శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల డెబ్భై తొమ్మిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం వదనైక సమన్విత. ఇది చాలా అర్థవంతమైన నామం. అమ్మవారికి ఈ నామంతో నమస్కరించుకునేటప్పుడు ఓం వదనైక సమన్వితాయై నమః అని చెప్పుకోవాలి. వదన ఏక అంటే ఒకే ముఖమును, అంటే ఆ ముఖంలో ఏముండదు, ఒక నోరు తప్ప. సమన్విత కూడి ఉన్నది. ఇది ఎక్కడ ఎలా కనబడుతుంది? గర్భవతి అయినటువంటి స్త్రీకి గర్భస్థ పిండం ఆహారాన్ని స్వీకరించడానికి ఒక రంధ్రాన్ని కలిగి ఉంటుంది. దీని ద్వారానే పిండం ఆహారం తీసుకుంటుంది తల్లి నుంచి. పిండానికి ఉండే మొట్టమొదటైన ఈ రంధ్రం ఆ తర్వాత ఆ పిండాన్ని కనుక ఇప్పుడున్న స్కానింగ్ సిస్టమ్స్ వీటిల్లో కనుక చూస్తే ఒక ముఖంలో ఒకే ఒక హోల్ ఉంటుంది. దాని ద్వారానే, ఆ రంధ్రం ద్వారానే గర్భస్థ పిండానికి ఆహారం అందుతుంది. దాన్ని మనం నోరుగా తర్వాత అది మారుతుంది. దీన్నే మనం ముఖ్య ప్రాణం అంటాము. అయితే విశుద్ధి అంటే నోటి నుంచి వెలువడే వాక్కుకు సంబంధించింది కాబట్టి ఇక్కడ నుంచి పలికేటువంటి దానికి ఆ దానికి ఆ నోరు అని కాక మనం ఇంకో పేరు ఏం పెట్టుకుంటాం? అదే తర్వాత పిండం బయటికి బిడ్డగా బయటకు వచ్చినప్పుడు ఆ రంధ్రమే నోరుగా ఉంటుంది. కేవలం ఒక్క నోటితోనే ఆకారం కలిగినటువంటి పిండానికి సమన్వయం చేసుకునేది అని ఈ నామానికి అర్థం. ఆ రూపానికి వదనైక సమన్విత, ఒకే ముఖంతో ఉంటుంది అని చెప్పి దీనికి అర్థంగా మనం చెప్పుకోవచ్చు. ఓం వదనైక సమన్వితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై.